ఎంతటి మొండివారైనా సరే మీ మాట వినాలంటే ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఎవరైనా సరేనండి మీ మాట వింటారు, మీ వెనకే తిరుగుతూ ఉంటారు. అలానే కాకుండా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీ మాట వినటంతో పాటు మీకు అనుకూలంగా మారటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. శక్తివంతమైన పరిహారం కాబట్టి తిథి వార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. ఏ రోజైనా సరే చెయ్యొచ్చు. ఏ రోజు చేసినా కానీ ఫలితం అనేది రావటం మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అయితే ఇది ఒక రకంగా చెప్పాలంటే గనక చాలా శక్తివంతమైన పరిహారం అని మనం చెప్పాం కదా. అలానే ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీకు 24 గంటల్లో కానీ 48 గంటల్లో కానీ ఫలితం అనేది తెలుస్తుంది. కొంతమందికి ఫలితాలు తొందరగా రావచ్చండి. ఎందుకంటే వారి యొక్క గ్రహస్థితి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. మనకేంటంటే పూర్వకర్మ శాపాలు, పాపాలు, అలానే కాకుండా మనకు కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. తొందరగా ఏవి కూడా మనకు ఫలితాలు రావు కదా. కొంతమందికి ఏంటంటే తొందరగా ఫలితాలు వస్తాయి కదండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఫలితం తొందరగా రావాలంటే మీరు నమ్మకంతో పరిహారం చేయండి. అలా చేస్తే చాలండి, ఖచ్చితంగా ఏంటంటే ఈ పరిహారం మీకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా మీరు చేసిన పరిహారం మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కొంతమంది ఇలాంటివి నమ్మరు, నమ్మేవారు మాత్రం ఖచ్చితంగా ఏంటంటే నమ్మకంతో చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు ఒక రకంగా చెప్పాలంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. కొంత లక్షల్లో కూడా దీన్ని చేసేసుకుని ఫలితాలను పొందారు. కావున ఏంటంటే కనుక మీరు కూడా నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి. ఒక వ్యక్తిని మనం చాలా ఇష్టపడుతూ ఉంటామండి. ఎంత ఇష్టపడతామంటే కనుక ఆ వ్యక్తే మన జీవితం ఇంకా సర్వస్వం అనుకుంటూ ఉంటాం. అయినప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొంతమంది మనం ఇష్టపడ్డ వ్యక్తులు కావచ్చు, లేదంటే మన భర్త కూడా కావచ్చండి, మన మాట విననే వినరు, అసలు మనల్ని లెక్క చేయరనమాట. అంటే ఇలా తీసి పారేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనకు చాలా బాధ కలుగుతుంది. నేను మంచి కోసమే కదా చెప్పేది, అయినా కానీ నా మాట వినకపోవటం ఏంటి, ఎందుకు నాకు ఇలా నా మాట వినకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను బాధ పెడుతున్నారు అన్నట్టుగా మనం చాలా బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం కదా. అంటే ఇది స్త్రీల పరంగా పురుషుల పరంగానే కాదు, ఎవ్వరి పరంగానైనా సరే మనము ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మన అమ్మ నాన్న మీద తప్ప ఇంకా మిగతా వాళ్ళ మీద ఇలాంటి పరిహారాలు చేయొచ్చు, శాస్త్రాల్లోనే ఉందన్నమాట. ఎందుకంటే మనం మంచి కోసం చేస్తున్నాం, మనం ఏదో టైంపాస్ కోసం ఇలా చేయట్లేదు కదండి. కాబట్టి మనం మంచి కోసం చేస్తున్నాం. కావున మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది, మనం చెడు కోసం చేస్తే అది మనకు చెడు జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకొని పరిహారం చేసేసుకోండి. ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ ఫలితాలైతే మీరే అంటే చేసిన తర్వాత చూసి షాక్ అవుతారు. ఏ పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం ప్రతి ఒక్కరం కూడా అండి, ఎవరైనా సరే ఏంటంటే కనుక మా మాట వినేలాగా చేసుకోవాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. నాదే నెగ్గాలి, నేనే గెలవాలి, నా మాటే వినాలి, నా మాటే శాసనం అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే కనుక ఒకరి మాట ఒకరు వినటం, ఒకరినొకరు గౌరవించుకోవటం, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, నువ్వెంత నేనెంత అన్నట్టుగా మనం ఉన్నామనుకోండి, అది అలాగే అయిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా నేను నీ మాట వింటున్నా కదా, నువ్వు కూడా నా మాట విను, అప్పుడే మన లైఫ్ అనేది బాగుంటుంది, మన జీవితం అనేది ముందుకు వెళుతుంది అనుకోని ఇద్దరిలో ఒక అండర్స్టాండింగ్ ఉందనుకోండి, అదేంటంటే చక్కగా మనకు అంటే అనుకూలిస్తుందన్నమాట. నా మాటే వినాలి, నాదే నడవాలి ఇంట్లో అన్నట్టుగా పెత్తనం చలాయిస్తే మాత్రం మనకేంటంటే చాలా బాధలు కలుగుతాయి. అయినా కానీ ఇంట్లో కొంతమంది మంచివారైనప్పటికీ కూడా అండి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, చాలా బాగుంటూ ఉంటారు. అయినా కానీ కొంతమంది భార్యాభర్తలు ఏంటంటే ఒకరి మాట ఒకరు వినరు, అసలు అర్థమే చేసుకోరన్నమాట. మనం ప్రేమించిన వ్యక్తి కూడా అండి మొండి చేష్టలు చేసినప్పుడు కావచ్చు, లేదంటే మాట విననప్పుడు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది కదా. అలా ఆ కోపాన్ని మీరు దూరం చేసుకోవాలంటే ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. మీరు సింపుల్గా చేసేసుకునే పరిహారం అండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక మీరు ఎలాంటి డౌట్లు కానీ, సందేహాలు కానీ, అనుమానాలు కానీ పెట్టుకోకండి. మాకు జరుగుతుంది, మాకు ఫలితం వస్తుందని చేసుకోండి. ఖచ్చితంగా మార్పు అనేది మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అంతా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారాన్ని చాలామంది కూడా చేసిన పరిహారం అండి. ఇది చాలా వరకు కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతికి సంబంధించిన పరిహారం అని చెప్పొచ్చు. కేవలం ఈ ఆకు మీద రాసి మీరు కాలిస్తే చాలండి, మీరు కోరుకున్న వ్యక్తులు ఎంతటి మొండివారైనా సరే ఇంకా మీ చుట్టూదానే తిరుగుతూ ఉంటారనమాట. మీరు ఇంకా కాదన్నా సరే వాళ్ళు అవును అనాలి, అలా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. అందుకే మనం ముందే చెప్పాం కదా, మంచి కోసం మాత్రమే చేయండి, చెడు కోసం అయితే చేయకండి. ఒకవేళ మీరు ఏదో అవసరం కోసం చేస్తే మాత్రం ఇలాంటి పరిహారాలు చేయకూడదండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు అనుకూలిస్తే కొన్నిసార్లు అనుకూలించవు. అందుకే మనం చేసేటప్పుడు మేము చేస్తున్నాం కదా అని మంచిగా ఆలోచించండి. మంచిగా ఆలోచించి చేస్తే మంచి ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. అదే మీరు చెడుగా ఆలోచించి చేస్తే మీకు ఖచ్చితంగా చెడే జరుగుతుందన్నమాట. ఇందులో భయపడాల్సిన అవసరం కూడా లేదండి. అంటే కొంతమందికి భయం ఉంటుంది కదా, ఈ పరిహారం చేసిన తర్వాత ఏమన్నా అవుతుందేమో అని ఇలా భయపడతారు. అలా భయం పడటం కానీ ఆందోళన చెందడం కానీ చెయ్యకూడదు, ఎవరికి చెప్పుకోకూడదు. ఇలాంటి పరిహారాలు ఉన్నాయి కదా, ఈ తంత్రానికి సంబంధించిన, మంత్రానికి సంబంధించిన, యంత్రాలకు సంబంధించిన ఎవరికి చెప్పుకోకూడదు. కొన్ని కొన్నిసార్లు చెప్పుకోవడం వల్ల కూడా పరిహారాలు అనేవి ఏంటంటే కనుక పనిచేయవండి, అవి పెద్దగా ఫలితాలను ఇవ్వవన్నమాట, రిజల్ట్ని అవి తెచ్చిపెట్టవు. అందుకే చెప్పకండి, ఎవ్వరికి చెప్పకుండా మీరు మీ అంతలోనే మీరు దాచేసుకొని చేసుకోండి, కానీ నలుగురికి చెప్పకండి. ఇప్పుడు చేశామండి పరిహారము, ఒక వారం బాగానే ఉంది, ఆ తర్వాత కొద్దిగా ఏందండి మాకు చేంజెస్ అనేది కనిపించిందంటే మళ్ళీ చెయ్యండి. ఈజీగా చేసేసుకునే పరిహారం. ఇందులో పెద్దగా మీరు డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, అంటే ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఈ పరిహారానికి మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. అంటే మీరు అనుకోవచ్చు బిర్యానీ ఆకు ఏంటండి అంటే కనుక మనము బిర్యానీ ఆకుని స్పైసెస్లోనే ఉపయోగిస్తాం కదా, అంటే మసాలా దినుసుల్లో కావచ్చు, అలానే కాకుండా చెప్పాలంటే మనము ఇలా అంటే నాన్ వెజ్ ఐటమ్స్లో ఇలా వాడుకుంటూ ఉంటాము. మసాలా దినుసుల్లో ఖచ్చితంగా బిర్యానీ ఆకును వేస్తాము. మనం ఏంటంటే బిర్యానీ ఆకుని కేవలం వంటల్లోనే వాడతారు, దానివల్ల ఏం జరగదు అనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ బిర్యానీ ఆకు ప్రకృతికి సంబంధించి ఉంటుందన్నమాట. దానివల్ల జరిగే ఫలితాలు మనకన్నీ ఇన్ని కాదండి. మనం ఏదైనా సరే నమ్మకంతో చేస్తే ఆ ప్రకృతి మాతే మనల్ని అనుగ్రహించి మనకు కావలసినంత అంటే ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మన పరిహారాన్ని మనకు ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడేలాగా చేస్తుంది. అందుకే బిర్యానీ ఆకును తీసుకోండి, పసుపుని తీసుకోండి. పసుపు గురించి కూడా మనకు తెలిసింది కదా, మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. మనకేంటంటే జీవితంలో ఉండే కొన్ని అంటే అశుభాలను తీసేస్తుంది. మనం ఏదైనా చేస్తే మనకు కలిసొచ్చేలాగా కూడా చేయటానికి పసుపు అనేది ఉపయోగపడుతుందండి. పసుపు అనేది పనిచేస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా పసుపు తీసుకోండి. అందులో నీళ్లను కానీ గంగాజలం కానీ గోమూత్రం ఇంకా ఉంటే మంచిది.
అది ఉందనుకోండి అదే కలపండి. ఒకవేళ గోమూత్రం లేకపోతే గంగాజలం కలపండి. మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి ఇలాంటివి శుద్ధి అయిన అంటే ఇవి ఉంటాయి కదండి పదార్థాలు, వాటిని ఉపయోగించుకోవచ్చు. పసుపు కూడా ఒక రకంగా ఏంటంటే దైవానికి అంకితం చేయబడుతుంది, గోమూత్రం కూడా దైవానికి అంకితం చేయబడుతుంది. గోమూత్రం లేకపోతే గంగాజలం కూడా ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడేది. ఇంకా తర్వాత ఇలా గోమూత్రం కానీ లేదంటే కనుక ఇలా మీరు ఏంటంటే గంగాజలం కానీ ఏదైనా సరే ఏది ఉంటే అది తీసుకొని పసుపు తీసుకొని నీళ్ళల్లో కొంచెం పోసేసి నీళ్ళలాగా అలా కలిపేయండి. అంటే పేస్ట్ లాగా చేసుకోండి, రాయొచ్చేలాగా చేసుకోండి, మరి గట్టిగా ఏం చేసుకోకండి. అలా తీసుకున్న తర్వాత బిర్యానీ ఆకును తీసుకొని మీరు ఏ వ్యక్తిని అయితే కోరుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే మీ మాట వినాలనుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద రాయండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మనస్ఫూర్తిగా అండి మీరు ఆ వ్యక్తి పేరు రాయండి. నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నాండి, మా భర్త పేరు శ్రీనివాసు. అయితే నేను పసుపులో నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసేసి ఉంగరపు వేలుతో నా భర్త పేరు ఏంటంటే ఆకు మీద రాసేసి కాల్చేస్తాం. అంటే పేరు మాత్రమే రాయాలి. కాల్చేటప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ సింక్ దగ్గర కానీ, అంటే మనకు సింకులు ఉండవు కదా నార్మల్గా మన పల్లెల్లో, మనకు అంటే గచ్చులు అంటాం మనము, వాష్ ఏరియా ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక చక్కగా ఈ బిర్యానీ ఆకును తీసుకోండి. రాసిన తర్వాత ఏంటంటే ఆ పేరును రాస్తారు కదా, రాసిన తర్వాత ఇలా చేతిలో పట్టుకొని అగ్గిపుల్లతో అంటే వెలిగించండి. లేదంటే మీరు అంటే గ్యాస్ పొయ్యి దగ్గర కూడా వెలిగించవచ్చు. ఆకంతా కూడా కాలి బూడిదైపోవాలండి. అలా కాల్చేయండి. అలా కాల్చేసి అది కాలేటప్పుడు, ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నా కదా, నా భర్త శ్రీనివాస్ నా మాట వినాలి, మొండి చేష్టలన్నీ కూడా దూరం అయిపోవాలి, నాకు అనుకూలంగా మారాలి అని మీరేంటంటే సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని హాంఫట్ స్వాహ అనుకోండి. ఇంకా అక్కడికి ఏంటంటే ఆగిపోతుందన్నమాట. ఏదైనా వాళ్ళు మొండిగా ప్రవర్తిస్తుంటే ఏదైనా నెగిటివిటీ ఉంటుంది కదా, అది తొలగిపోతుంది. ఆ మొండితనం కూడా హాంఫట్ స్వాహ అంటే అక్కడికి ఆగిపోతుందన్నమాట. ఆ మొండితనం కూడా ఏంటంటే కనుక వాళ్ళ నుంచి దూరం అయిపోతుంది. వాళ్ళు మనకు అనుకూలంగా మారటానికి, మన మాట వినటానికి అవకాశం ఉంటుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా చక్కగా పనిచేసే పరిహారం అనమాట. ఎలాంటి సందేహాలు డౌట్లు లేకుండా మీరేంటంటే చేసేసుకోండి. మీరే చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఇది కూడా మీరు గమనించుకోండి, కొంతమందికి వెంటనే ఫలితం రావచ్చండి, కొంతమందికి సమయం పట్టొచ్చు, కొంతమందికి ఏంటంటే మెల్లిమెల్లిగా మార్పు రావచ్చు, కొంతమందికి తొందరగా మార్పు అనేది రావచ్చు. హాంఫట్ స్వాహ అంటున్నాం కదా, అక్కడితో ఇంకా ఆగిపో అంటే ఆ మొండితనం అక్కడికి ఆపేయి, ఇంకా ఆ మొండితనాన్ని నువ్వు కొనసాగించకని అర్థం అనమాట. ఆ యొక్క మంత్రంలో ఆ అర్థం ఉందన్నమాట. దీనివల్ల చెడైతే జరగదు. ఇది కూడా మీరు మళ్ళీ పఠించాలో లేదో కొంతమందికి అనుమానాలు ఎక్కువగా ఉంటాయన్నమాట, సందేహాలు డౌట్లు ఎక్కువగా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎలాంటి డౌట్లు పెట్టుకోకండి. ఈజీగా అండి, చాలా ఈజీ అనమాట. ఏంటంటే చాలా చక్కగా పనిచేసే పరిహారం. ఇలా కాలుస్తారు కదా, కాలి మొత్తం బూడిదైపోతుంది కదండి. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే చక్కగా నీళ్లు పోసేయండి వెంటనే. అదంతా కూడా మురికి కాలువలో కొట్టుకొని పోతుంది. అలా పోయినప్పుడు కూడా ఇంకా మనకు మంచి జరుగుతుంది. అంటే ఒక రకంగా వాళ్ళ మీద ఉండే నెగిటివిటీ, వాళ్ళ మీద ఉండే చెడు వెళ్ళిపోతుంది. ఆ మొండితనం అనేది వారి నుంచి దూరం అయిపోతుంది. ఆ మొండితనం నుంచి వారు బయటపడతారు. అలానే కాకుండా మనల్ని అర్థం చేసుకుంటారు, మన మాట వింటారు, మనల్ని గౌరవిస్తారు. మనం కూడా వాళ్ళు మన మాట వింటున్నారని మరీ ఏంటంటే కనుక ఇది చేయకూడదండి. మనం కూడా వాళ్ళ మాట వినటం, వాళ్ళని గౌరవించటం, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా సరే కలిసి ఉంటేనే ఏంటంటే కనుక లైఫ్ అనేది ముందుకు వెళుతుందండి. నువ్వెంత నేనెంత అని కొట్టుకోవడం తిట్టుకోవడం చేస్తే ఆ ప్రభావం అంతా కూడా మన పిల్లల మీద పడి అదేంటంటే కనుక చెడుగా మారుతుందనమాట. అందుకే ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించండి, మంచి కోసం చెయ్యండి. ఏది చేసినా కానీ నమ్మకంతో చెయ్యండి, మీకు ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ పరిహారం నెలలో కనీసం 2 సార్లు అయినా సరే చేసుకోవచ్చు. అంతకు మించి చేయకూడదు, పెద్దగా ఫలితాలు రావు. 2 సార్లు చేస్తే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట అండి. ఇంకా.